హాయ్ అండి. చాలా రోజుల నుంచి చెప్తున్నాను కదా! సో, దేవుడు పూజా రూమ్ క్లీన్ చేయటం ఎలా, ఏ విధంగా చేసి పెట్టుకుంటాను అనేసి 3 డేస్ నుంచి అయితే చెప్తున్నాను కదండీ. సో, ఈరోజైతే కంప్లీట్ ప్రాసెస్ అయితే చూపిస్తున్నానండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూసేయండి. అలానే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్తోనే నాకు ఇంకా మోర్ మోర్ వీడియోస్ చేయాలనే మోటివేషన్ వస్తుంది అనమాట. సో అలానే ఈ వీడియో అనేది యూట్యూబ్ సజెస్టర్లోకి అయితే వెళ్ళిపోతుందండి. చాలామందికి అయితే యూస్ఫుల్ వీడియో అనమాట. సో చూస్తున్నారు కదండి, నేనైతే పూజా రూమ్ని అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. సో పూజా రూము, అలానే దేవుడి పటాలు, విగ్రహాలు అన్నిటినైతే ఈరోజైతే నేను క్లీన్ చేస్తున్నానండి. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నానమాట ఈ pujaroomcleaning అనేది చూపెట్టాలి వీడియో అనేసి. మొత్తానికైతే ఈరోజైతే కుదిరిందండి. సో ఇక్కడ నేనైతే ట్రైపాడ్ పెట్టుకొని వీడియో తీస్తున్నాను అనమాట. అందుకే మీకైతే ఆపోజిట్లో అయితే కనిపిస్తుందండి. సో లెఫ్ట్ హ్యాండ్తో చేస్తుంది ఏంటి అనుకోవద్దనమాట. సో ఇక్కడ చూడండి, ఇంకా నేనైతే ఇక్కడ మొత్తం దేవుడి పటాలన్నీ తీసేస్తున్నాను అనమాట ఫస్ట్ అయితే. అలానే అమ్మవారి దగ్గర లక్ష్మీ గవ్వలు, అలానే గోమతి చక్రాలు అవన్నీ ఉంటాయి కదండి. సో బియ్యంలో వేసి ఉంచుతానన్నమాట. ఇంకా ఆ విగ్రహాలు, ఆ బియ్యము ఇంకా అన్నీ తీసేసి అయితే నేను ఒక కవర్లో అయితే వేసుకుంటున్నానండి. సో ఫస్ట్ అక్కడ ఉన్న పువ్వులు కానీ, ఇంకా బియ్యం కానీ, ఏదైనా అగరబత్తుల అది మనం కాల్చుకుంటాం కదండి. సో అదంతా తీసుకెళ్ళి నేనైతే కవర్లో వేసేస్తానన్నమాట. ఈ కవర్లో రోజు రోజు నేను పువ్వులు కానీ ఏదైనా అక్కడున్న సామాన్లు ఇంకా తీసేసేది ఏమైనా ఉంటే నేను ఈ కవర్లో వేసేసుకుంటానండి. బయట పడేయకుండా ఈ కవర్లో అయితే వేసుకుంటానన్నమాట. సో ఒత్తులు కానీ అలా. ఇంకా ఈ కవర్ని ఒక 10 డేస్కి ఒకసారి అయితే మనం బయటకు వెళ్ళినప్పుడు ఒక మంచి రోజు చూసేసి పారే నీటిలో అయితే పడేసుకోవచ్చండి. ఒకవేళ మీకు నీళ్ళు అందుబాటులో లేకపోతే కనుక పచ్చని చెట్ల దగ్గర కూడా వదిలేసి రావచ్చండి. సో అలా చేసుకోవాలన్నమాట. మనం నడిచే చోట, ఎవరైనా నడిచే చోట, తొక్కే ప్రదేశంలో అలా పడేయకూడదనమాట. సో అది చాలా వరకు అయితే పాపం తగులుతుందండి. ఎందుకంటే దేవుడి దగ్గర యూజ్ చేసిన పువ్వులు కానీ, ఒత్తులు కానీ, ఇంకా బియ్యం కానీ ఉంటాయి కాబట్టి. ఇంకా బియ్యం నేను ఎందుకు తీసేస్తున్నా అంటే 3 మంత్స్ అయిందండి నేను దేవుడి పూజా రూమ్ క్లీన్ చేయక. సో 3 మంత్స్ నుంచి అలాగే ఉంది కదా, ఆ బియ్యంని ఇంకెందుకు నీళ్ళలో వదిలేద్దాం అనేసి అయితే నేను వదిలిపెడుతున్నాను అనమాట. సో నీళ్ళలో వదిలిపెట్టడం వల్ల ఏంటంటే చీమలు కానీ, చిన్న చిన్న చేపలు కానీ, ఏదైనా కానీ నీళ్ళలో ఉండే జీవ ప్రాణులు అయితే తింటూ ఉంటాయి కదండి. సో అదంతా మనకు మంచి అనమాట. సో అలా తొక్కే ప్రదేశంలో పడేయడం కంటే మనం అలా నీళ్ళలో వదిలిపెట్టడం చాలా మంచిదండి. ఇంకా ఆ బియ్యము ఒకవేళ నేను నెల నెల క్లీన్ చేసుకుంటే కనుక బియ్యం ఎప్పటికప్పుడు తీసి ఏదైనా ప్రసాదం లాగా వండి ఇంకా దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత ఇంట్లో వాళ్ళందరం తినేస్తూ ఉంటామండి. సో అలాగైనా చేసుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ నేను ఫస్ట్ అయితే ఉన్న సామాన్లన్నీ తీసి బయట అయితే పెట్టేస్తున్నానండి. సో సెల్ఫ్లో ఉన్న సామాన్లు కానీ, దేవుడి పటాలు కానీ, విగ్రహాలు కానీ ఒక్కొక్కటిగా తీసి నేనైతే బయట పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఇవన్నీ ఒక్కొక్కటిగా క్లీన్ చేస్తూ ఉంటానండి. సో మొత్తం వీడియో అయితే కంప్లీట్గా చూపిస్తానండి.
అలానే దేవుడి దగ్గర నేను ఈ 2 హుండీలు ఎందుకు పెట్టాను అంటే ఇంకా మనము ఎప్పుడైనా ఇంట్లో చేసుకోవాల్సిన పూజలు కానీ ఏమైనా వ్రతాలు ఉంటే కనుక మనము డబ్బు అప్పటికప్పుడు మనము తెచ్చుకొని పూజలు చేస్తూ ఉండాలంటే అప్పటికప్పుడు వీలు కాదండి ఎవరికైనా సరే. ఇంకా బయట అప్పుగా తెచ్చుకునే బదులు మనము ఏదైనా పూజ చేస్తున్నాము అని ముందే అనుకొని ఒక హుండీ పెట్టుకొని దేవుడి దగ్గర దాంట్లో రోజు కొన్ని కొన్ని మనకి ఎంత వీలైతే అంత 100, 50, 200, 500 మనకి ఎలా వీలు పడితే అలా మనం వేసుకోవచ్చండి. అవి కొన్ని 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 మనకు ఒక పెద్ద అమౌంట్ లాగా అయితే వచ్చేస్తుంది అనమాట. సో అప్పుడు మనము ఏ రోజైతే పూజ చేసుకోవాలి అనుకుంటున్నామో ఆ రోజు మంచిగా తీసి ఇంకా మనది మనం పూజ అయితే చేసుకోవచ్చండి. బయట తెచ్చే అప్పు కన్నా ఇలా మనం జమ చేస్తూ ఉంటే చాలా వరకు అయితే డబ్బు వస్తుందండి మనకు. సో అలా మంచిగా ఉపయోగపడుతుంది అనమాట మనకైతే. సో అందుకే నాకైతే ఒక పూజ చేసేది ఉంది కాబట్టి నేను దానికి సంబంధించిన కొన్ని అమౌంట్ని అయితే ఆ హుండీలో అయితే దాచిపెట్టుకుంటున్నానండి. నేను దేవుడి పూజా రూమ్లోనే ఉంటుందన్నమాట అది. సో అలా అప్పుడప్పుడు మనం చేస్తూ ఉంటే ఏదైనా ఒక కార్యంకైతే మనకు పూజకు కానీ లేకపోతే వ్రతంకి కానీ ఏదైనా దేనికైనా సంబంధించి మనం దేవుడి పూజా రూమ్లో పెట్టుకుంటే కనుక అది అప్పటికప్పుడు మనకు వచ్చేస్తుందండి డబ్బు అయితే. సో ఇంకా ఏదైనా మనము బయట పనులు కోసము, పిల్లల కోసం అన్నా కానీ, ఫ్యామిలీ పరంగా కానీ మనం దాచిపెట్టుకోవాలనుకున్నా కానీ మనం ఎక్కడైనా సరే ఒక హుండీ తెచ్చి మన ఇంట్లో కూడా పెట్టుకోవచ్చండి. సో అలా అన్నమాట. నేను దేవుడికి సంబంధించిన హుండీ కాబట్టి నేను దేవుడి పూజ రూమ్లోనే పెట్టేస్తూ ఉంటానండి. సో ఇంకా అవన్నీ తీసేసిన తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా మంచిగా ఊడ్చేసానండి. చీపురు కూడా బయట ఊడ్చేది కాదనమాట. సో ఇంట్లో ఊడ్చే చీపురేనండి. సో ఇలా నెలకొకసారి చీపురుతో అయితే మంచిగా దుమ్ము కానీ బూజు కానీ మొత్తం తీసేస్తూ ఉంటానన్నమాట. ఆ తర్వాత ఒక మంచి క్లాత్ తీసుకొని ఇంకా కొంచెం వాటర్ తీసుకొని దాంట్లో మీరు పచ్చ కర్పూరం కానీ లేకపోతే మీరు ఏదైనా లిక్విడ్ కానీ వేసి ఇంకా క్లీన్ చేసుకోవచ్చండి. సో చూస్తున్నారు కదా, సైడ్స్కున్న మొత్తం టైల్స్కి అయితే నేను ఫస్ట్ అయితే ఒక క్లాత్తోని మంచిగా తుడిచేసుకుంటున్నానండి. సో చాలా రోజుల నుంచి ఉంది కాబట్టి ఇంకా ఎప్పుడైనా సరే నెల నెల చేసినా కానీ నేను ఇదే ప్రాసెస్ అయితే చేస్తూ ఉంటానండి. సో అమావాస్య అయిన తెల్లారి మంచి రోజు చూసుకొని అయితే నేను క్లీన్ చేస్తూ ఉంటానన్నమాట. ఎప్పుడైనా సరే అండి మీరు దేవుడి పటాలు కానీ విగ్రహాలు కానీ తీసేటప్పుడు మంచి రోజు చూసుకొని తీయాలన్నమాట. సో వారం కానీ తిథి కానీ చూసుకొని ఇంకా తీయాలండి. అది ఎప్పుడు పడితే అప్పుడు మనం తీసి కడిగేయడం కానీ తుడిచేసుకోవడం కానీ అలా ఎప్పుడు చేయకూడదనమాట. సో నేనైతే శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇంకా అలాంటి రోజులు వారాలు వస్తే మాత్రం నేను అస్సలు తీయనండి. సో ఏదైనా మనకు మంచి రోజు చూసుకొని తీస్తానన్నమాట. ఇంకా ఏంటి అంటే అమావాస్య అయిన తెల్లారి తీస్తే చాలా మంచిదండి. మనకు ఏదున్నా కానీ ఇంకా వెళ్ళిపోతుందనే నమ్మకంతో చేసుకోవాలన్నమాట. సో ఇలా మంచిగా టైల్స్ కానీ కింద ఉన్న టైల్స్ కానీ మొత్తం క్లీన్ చేసేస్తానండి నేనైతే. ఇంకా డోర్ వెనకాల ఉన్నది ఇంకా పైన బూజు కానీ అదంతా తీసేస్తూ ఉంటానన్నమాట. సో ఆ తర్వాత ఇదంతా క్లీన్ చేసేసిన తర్వాత మంచిగా అది తడి ఆరేలోపు ఇంకా నేనైతే దేవుడు పటాలు విగ్రహాలు అవన్నీ కిచెన్ రూమ్లో మంచిగా క్లీన్ చేసేసుకుంటానండి. ఫస్ట్ అయితే అక్కడ మొత్తం క్లీన్ చేసిన తర్వాతనే ఇంకా అవి అక్కడికి తీసుకెళ్ళి ఒక గిన్నెలో, అంటే కుంకుమ ఉంటుంది కదండి దేవుడికి పెట్టిన కుంకుమ, అది మనం సింక్లో ఎప్పుడు పడేయద్దు అనమాట. సో ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో మంచిగా కడిగేసుకోవాలండి. మీరు విగ్రహాలు కానీ దేవుడి పటాలు కానీ నీట్గా కడిగేసుకోవచ్చు అనమాట. అదంతా వాటర్ ఒక్కటేసారి తీసుకెళ్ళి ఇంకా చెట్లకైతే వేసేసుకోవాలండి, పచ్చని చెట్లకు. సో బయట పడేసుకోవద్దనమాట. ఇదంతా ప్రాసెస్ నేను సండే రోజు సాయంత్రం చేస్తున్నానండి. సో సాయంత్రం చేస్తున్నాను కాబట్టి నైట్ టైంలో కుంకుమని, పసుపు కుంకుమ బయట పడేయొద్దు కాబట్టి నేను ఆ గిన్నెలో ఉన్న వాటర్ని ఆ దేవుడు పూజా రూమ్లోనే పెట్టేసి ఇంకా తెల్లారిన తర్వాత నేను పడేసుకున్నానండి చెట్లలో అయితే. సో ఇలా క్లీన్ చేసేసిన తర్వాత ఇక్కడ నేను దేవుడి పటాలన్నీ విగ్రహాలన్నీ క్లీన్ చేసేసానండి. మీకు చూపించట్లేదన్నమాట, ఎందుకంటే ఇంతకుముందు వీడియోలో అయితే చూపించానండి నేను. ఇంకా లెంత్ ఎక్కువ అయిపోతుంది వీడియో అనేసి నేను చూపించట్లేదన్నమాట. సో అలా మొత్తం క్లీన్ చేసేసుకొని వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ ఒక బండ అయితే పెట్టేస్తున్నానండి నేనైతే. అటు ఇటు ఒక్కొక్క ఇటుకలు పెట్టేసి ఒక బండ అయితే పెట్టేసానండి. సో ఇంతకుముందు నేను పీటల పైన వేసుకునేదాన్ని అనమాట. దీంట్లో ఈ పూజా రూమ్లో ఒక 2 మెట్లు లాగా చేసేసుకొని పెట్టుకోవాలి అనుకుంటున్నానండి, కానీ అసలు వీలు కావట్లేదన్నమాట. ఏదో ఒక అనుకుంటున్నాం, నెక్స్ట్ మళ్ళీ ఏదో ఒకటి రావడం అలా జరుగుతుందన్నమాట. సో దీనికి ఎప్పుడు చేయడం అవుతుందో కానీ చేసేస్తానండి. సో దేవుడి పూజా రూమ్ అయితే మంచిగా ఒక మెట్లలాగా కట్టించుకోవాలి అనుకుంటున్నానండి. సో గుడిలాగా లేకపోతే మెట్లలాగా చిన్న చిన్న స్టెప్స్ లాగా అలా చేసుకుంటే మనకు ఫొటోస్ మంచిగా పెట్టుకోవడానికైతే వీలు ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదండి, ఇలా నేను పటాలన్నీ నీట్గా కడిగేసి గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టేశానండి అన్నిటికైతే. ఇంకా నెక్స్ట్ సాటర్డే నైట్ 9 అయిపోయిందండి నాకు. ఇంకా పిల్లలైతే ఆకలి అవుతుందని చెప్తున్నారు కాబట్టి వంట చేసే ప్రాసెస్ అలాగే ఉంది కాబట్టి ఇంకా వంట ఎప్పుడు చేయాలా ఇది ఎప్పుడు చేయాలా అనేసి నేను ఏం చేశానంటే నైట్ అంతా క్లీన్ చేసేసుకొని నీట్గా అయితే పెట్టేశానండి. ఇంకా తెల్లారి ఎలాగో సోమవారం కదా మంచిగా ఉంటుంది, ఆ రోజు తెల్లారి దీపం పెట్టేస్తే అయిపోతుంది అనేసి నేను నెక్స్ట్ డే మార్నింగ్ అయితే దీపం పెట్టేశానండి. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి డోర్ అనమాట. ఈ వినాయకుడికి డోర్ కూడా నేను కొలిన్తో మంచిగా తుడిచేసానండి. ఆ తర్వాత ఇక్కడ డోర్ పైన లోపల బయట భాగం ఇంకా స్వస్తిక్ గుర్తు వేసేసి గంధంతో పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలండి.
గంధంతో రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలన్నమాట. సో ఇలా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత బాగా ప్రశాంతంగా అనిపిస్తుందో. సో నీట్గా ఇలా నెలకు ఒకసారి చేసుకుంటే కనుక చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఎలాంటి నెగిటివ్ వైబ్స్ ఉన్నా వెళ్ళిపోతాయి అన్నమాట. సో పటాలు కూడా చాలా తక్కువగా ఉంచుకోవాలండి దేవుడి ఫొటోస్. ఇంకా అంతేనండి. ఓకే అండి, బాయ్.